మంత్రాలయం అసెంబ్లీ సెగ్మెంట్ ఉన్న అన్ని మండలాల ప్రజలకు నా నమస్కారాలు. చెప్పేది ఒకసారి వినండి, విని ఆలోచించి ఓటు వేయండి. 2014 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగానే కొన్ని హామీలు ఇచ్చారు. ఏమేం చెప్పారు తెలుసా మీకు? ఒకటి, రుణమాఫీ అన్నాడు. రెండు, డ్వాక్రా సంఘాలకు, పొదుపు సంఘాలకు రుణమాఫీ అన్నాడు. తర్వాత పిల్లలు ఎవరైనా పుడితే, అంటే ఆడపిల్లకు, ప్రతి ఆడపిల్లకు గృహలక్ష్మి కింద 25,000 రూపాయలు డిపాజిట్ చేయాలని చెప్పారు. బ్యాంకులో డిపాజిట్ చేస్తానన్నారు. కానీ ఒక్క రూపాయి అయినా ఇంతవరకు అతని పీరియడ్లో, అతని ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా బ్యాంకులో వేయలేదు. తర్వాత ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. మరి ఉద్యోగం ఇచ్చాడా? లేదు. మరి ప్రతి ఒక్కరికి 3 సెంట్లని భూమి అని అన్నాడు. మరి 3 సెంట్ల భూమిలో 1 సెంటు భూమి అయినా ఇచ్చాడా? లేదు. ఇలాగా అక్కడ 2000 సంవత్సరంలో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇటువంటి హామీలన్నీ తన ప్రభుత్వం వచ్చినాక తొంగలో దొక్కి తన పబ్బం గడుపుకున్నాడు. మరి ఇప్పుడు కూడా అదే వేషాలు వేయగలని ఉద్దేశంతోనే తను పెట్టిన 6 హామీలని, మళ్ళీ 10 హామీలని ఇట్లా మా ప్రజలు మభ్య పెట్టడానికి మోసపూరితమైన భాషతో మీ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మీరంతా జాగ్రత్తగా ఉండి గత సంవత్సరంలో 24 సంవత్సరంలో జరిగినది ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించి పునర్వించ చేసుకొని మళ్ళా మీరు మీ ఓటును సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. తర్వాత నిన్న రాఘవేంద్ర, నిన్న చూసావా ఎలా ఉందో జన సందోహం? సునామీ మాదిరి ఉంది కదా, భయపడ్డావా? జాగ్రత్త, నోరు జారే ముందు చాలా ఆలోచించుకొని మాట్లాడాలి రాఘవేంద్ర. తన మస్తు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే బాగుండదు. నువ్వేమన్నావు? అది వాళ్ళంతా ఇప్పుడు నిన్నంతా ఎంత జనసమూహం అంతా మొత్తం కలిసి అందరూ బీసీలు కదా, సపరేట్గా ఉన్నారా చెప్పు? సపరేట్గా ఏమైనా ఉన్నారా వాళ్ళు? ఎంత జన సంబంధం ఉంది, సునామీ మాదిరి ఉంది జనం. ఆ సునామీ అందరూ ఒకే క్యాస్టులు కాదా? కాదా? బీసీలు కాదా? ఎందుకు మాట్లాడుతున్నారు రాఘవేంద్ర బీసీలు బీసీలు అనుకుంటా? ఈ బీసీ జపం చేస్తున్నా బాగానే ఉంది, కానీ దాన్ని చేసే విధానాన్ని నువ్వు రాంగ్గా ప్రపోజ్ చేస్తున్నావు పబ్లిక్. మంచిది కాదు అది. నువ్వు చేయాలనుకుంటే నువ్వు ఓటు అడుగు, అందరికీ బాగుంటుంది. కానీ నీ బీసీ అని చెప్పి అందరికీ చెప్పడం మంచిది కాదు. నీవన్నావు ఏమని, బీసీలను అణగదొక్కినావు. ఆడదో అణగదొక్కినారు వీళ్ళు? ఏం మీ నాయనకు కేడీ చైర్మన్ ఇస్తే సంపాదించుకోలేదా? అది నువ్వు చెప్పాలా?
తర్వాత ఎన్ని ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీ అని చెప్పి ఎంతమంది బడుగు బీద వాళ్ళ ఆ భూములను కొనుక్కొని మీరు సొమ్ము చేసుకున్నారు, అది అందరికి తెలియదా? అది మీకు చెప్పాలా? చివరికి ఏమన్నావు? రౌడీ షీట్ మా ఇంట్లో లేదు, రౌడీనే అని మాకు మేము కాదు, రౌడీ అంటే మేము ఈ రోజుల్లో ఈ రోజే నేను నామినేషన్ చేయకుండా పోతానని చెప్పేసి ప్రగల్భాలు పలికిన మంత్రాలయంలో నామినేషన్ అప్పుడు. మరి మీ ఇంట్లో రౌడీ షీట్ లేడా? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు చెప్పు రాఘవేంద్ర. ఇది రౌడీ షీటర్, మాధవరం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రౌడీ షీటర్ ఎవరు తెలుసా? రామకృష్ణారెడ్డి సన్ ఆఫ్ చెప్పు, సన్ ఆఫ్ ఆకుల రామిరెడ్డి. ఏ కేసులో ఉన్నా తెలుసా? ఒకటి దౌర్జన్యంగా ఇంట్లోకి పోయి ఒకరిని దౌర్జన్యంగా కొట్టి హింసించినందుకు ఒక శిక్ష, ఒక సెక్షను. రెండవది దొంగతనం. అయ్యా ఎందుకయ్యా నీకు ఇది కూడా నీకు పాల్పడితే ఎట్లా? ఏమి దొంగతనమా? చివరకు దొంగతనం, ఫ్యాక్టరీలో దొంగతనం చేసి ఆ నేరాన్ని శిక్ష అయ్యి దాని ద్వారా మీరు రౌడీ షీట్ పెట్టుకుంటే అది ఎంత అసభ్యంగా ఉంటుందో చెప్పుకోవడానికి మాకు చెప్పడానికి మాకు సిగ్గుగా ఉంది. మరి నీకెట్టుంటుందో నాకు తెలియదు. మరి చెప్పు, ఇప్పుడు నువ్వు రౌడీ షీట్ ఉంది కదా, మరి మరి మానుకుంటావా? ఎందుకయ్యా నీ మాటలు అన్నీ? ఎవరైనా చెప్తే వింటారు. నీళ్ళు లేవు, వాకిలు లేవు, అది లేదు, ఇది లేదు అని చెప్పుకుంటారు. నీ ఊర్లో ఏమైనా ఇల్లు ఉన్నాయా, వాకిలు ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా? ఎక్కడున్నాయి? రోడ్లు లేవు, మా కుళాయిలు లేవు, నీళ్లు లేవు, డ్రైనేజ్ లేదు. ఇవన్నీ లేనప్పుడు నీ ఊరే నువ్వు చేసుకున్నప్పుడు ఇంకా అదేమంటే ఏదో సమాధి అంటారు, తగుదనమ్మా దేశానికి అంత మేలు చేస్తానని అట్లా అట్లా నువ్వు. నేను 4 మండలాలు తిరుక్కుంటున్నాను, 4 మండలాలు నీళ్ళు తెస్తా, నీళ్ళు తెస్తా, నీళ్ళు తెస్తా. ఇక్కడ కూతవెట్టులో తుంగభద్ర ఉంది, కూతవెట్టులో తుంగభద్ర ఉంది. మరి నీ మాధవ గ్రామానికి కూతవెట్టులో లేదా తుంగభద్ర? మరి ఎందుకు తెచ్చి మాధవరంలో నువ్వు సప్లై చేయకూడదు? ఇటువంటివే నువ్వు చేసేది. ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా మేలుకో. ఇటువంటి మాటలు మాట్లాడుకుంటే మంచిది కాదు. అందులోనూ నీకు మీ నాయనకు భిక్ష పెట్టిన పదవిల నుంచి ఉండి మీరు ఈరోజు మాకు సీటు కోసం వైసీపీకి వచ్చి బయటకు వచ్చినారు, బాగానే ఉంది. మరి మీరు వైసీపీలో ఉన్నటువంటి పదవులు అనుభవించలేదా చెప్పు? అనుభవించారు కదా. మరి అందుకే అనుభవించారు, దాన్ని సొమ్ము చేసుకున్నారు, లక్షణంగా బాగానే ఉన్నారు మీరు. మరి ఇప్పుడు ఎందుకు ఇంకొకరి మీద బురదలు చల్లుతున్నారు? బురదలు చల్లడం మానుకోండి. అనవసరంగా విషయాలుతో మీరు ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టడం కానీ ఇంకోటి కానీ చేస్తే ఇవి అభిమానులకు కానీ, పార్టీ కార్యకర్తలకు కానీ, పార్టీ వాళ్ళని కానీ ఎవరు కానీ చేతులకు గాజులు వేసుకోరు. మీ హిస్టరీ అందరి దేశానికి తెలుసు, రాజ్యానికి తెలిసినట్టు మీ గ్రామం తెలుసు, మీ మండలాలు తెలుసు, అందరూ తెలుసు. ఇంకా కొత్తగా చెప్పేది ఏం లేదు. ఆలోచించుకొని మంటే మంచిది.